ప్రస్తుతం Nandyal జిల్లాలోని ఆత్మకూరు పట్టణం దగ్గర శాంతి నిలయం ఊరు దగ్గర ఉన్నాం. దాదాపుగా ఇక్కడ కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఏర్పాటు చేసి పదహైదు సంవత్సరాలు కావస్తుంది. పదహైదు సంవత్సరాల నుంచి ఇక్కడ నిత్యం అన్నదానంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాసిరెడ్డి నాయనను దాదాపుగా అవధూతగా చెప్ప పిలవడం జరుగుతుంది. అవధూతగా అనగా వచ్చినటువంటి వారి బాధను, వారి మనసులో వారు చెప్పుకున్నటువంటి చెప్పలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సందర్భంలో కూడా వారి మనసులో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా వారిని కనుక్కొని వారి యొక్క బాగోగులు అందరి కుడుక చేస్తూ ప్రతి ఒక్కరి కుడుక వారి కాసిరెడ్డి నాయన దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరి కుడుక అన్నదానం చేయడం ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా సరే ఆకలి అని వచ్చిన వారందరి కుడుక భోజనం వసతులు వసతులు ఏర్పాటు చేసి వచ్చిన ప్రతి ఒక్కరి కుడుక వేల సంఖ్యలో వచ్చిన ప్రతి ఒక్కరి కుడుక ఇక్కడ భోజన వసతి ఉంటుందంట. అదేవిధంగా కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఎక్కడైతే ఉంటుందో ఆ చుట్టుపక్కలంతా కుడుక చాలా పచ్చదనంతో చాలా పూల చెట్లు, అదేవిధంగా పండ్ల చెట్లు, వివిధ రకాలకు చాలా సంబంధించిన చెట్లను చాలా వాతావరణం చాలా మంచిగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉన్నటువంటి ఎవరైనా సరే బాధలో ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఎలాంటివి ఉన్నా కాసిరెడ్డి నాయనను నమ్ముకొని వారి దగ్గరకు వచ్చి వాళ్ళ మనసులో ఉన్న బాధలన్నీ కూడా తెలియజేసినట్టయితే వాళ్ళ యొక్క బాధలు కానీ వారు ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా అన్ని పూర్తిగా తొలగిపోతాయని చెప్పేసి చాలా మంది యొక్క గట్టి నమ్మకం. మనం చూస్తూనే ఉంటాం రాయలసీమ ప్రాంతంలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ దాదాపుగా ఒక ఏరియాలోకి వచ్చేసి హైవే రోడ్డు పక్కన కానివ్వండి, లేదంటే కొద్దిగా ఊర్లో దాదాపుగా కాసిరెడ్డి నాయన ఆశ్రమాలు చాలా వేలాది సంఖ్యలో ఉంటాయి. అదేవిధంగా మనం వెళ్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్న ఆత్మకూరు పట్టణానికి వెళ్తున్నటువంటి హైవే పక్కన ఉన్నటువంటి శాంతినగర్ కాలనీకి వెళ్తున్నటువంటి రోడ్లు ఇక్కడ కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా పదహైదు సంవత్సరాల నుంచి నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఎంతమంది వచ్చినా కూడా వారికి భోజన వసతి లేదు అనకుండా ఏ సమయంలోనైనా సరే ప్రతి ఒక్కరికి భోజన వసతి ఏర్పాటు చేస్తూ ఉంటారు. అదొక ఎందువలన అనగా కాసిరెడ్డి నాయన మొదటి నుంచి కూడా ఎవరికైనా సరే ఆకలి అన్న వారికి ప్రతి ఒక్కరికి ఆకలి తీర్చేంత విధంగా వారు ఉండేవారని వారి యొక్క నడవడిక, అదేవిధంగా వారు వాళ్ళు పాటించినటువంటి సంప్రదాయాలన్నింటినీ కూడా చాలా మంది ఎలాంటి డబ్బు ఆశ చేయకుండా, ఏది ఆశ చేయకుండా కాసిరెడ్డి నాయన ఆశ్రమాలు ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్కరికి వారి ఆకలిని తీర్చడం జరుగుతుందని చెప్పేసి తెలియజేశారు.
అంకమ్మ.
అయితే ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా ఇలా?
పదహైదేళ్ళ సంవత్సరం.
ఇలా ఎందుకు అంటే కాసిరెడ్డి నాయన నమ్ముకొని మీరు ఇలా అంటే ఒక్క రూపాయి ఆస్తి చేయకుండా ఇలా అన్నదానాలు ఎందుకు పెడుతున్నారు? ఇలా
అన్నదానం ఎందుకు పెడుతున్నారంటే ఆయన అవధూత కాబట్టి మనకు ఆయనకు పెట్టినంత పుణ్యమే కదా అని ఆయన చూసి ఆయనతోటి మేము బిచ్చ పెట్టాలని మా మనసు పూర్తిగా అనుకొని ఎవరన్నా పెద్దలు సహకరించంటే నరులు దాన్ని పెడతాము, అది లేని ఎడలో మా సొంతం పెడుతున్నాము, అన్ని చేస్తున్నాము. బిచ్చ ఎవరికే గాని లేదనకూడదు. మేము అన్నాం ఎవరొచ్చినా గాని ఏ టయాన్ని వచ్చినా గాని బిచ్చ పెట్టగలుగుతాము.
మామూలుగా సొంత కుటుంబ సభ్యులకు ఒకసారి పెట్టలేరు కదమ్మా, అలాంటిది మనం ఎవరో తెలియకపోయినా కూడా వందల సంఖ్యలో భోజనాలు పెడుతుంటారు.
పెడతాను.
అలా పెట్టినప్పుడు మీ మనసు ఎలా ఉంటుంది? అంటే ఆనందంగా.
మాకు పెట్టాలని ఇంకా అనిపిస్తుంది. అట్టాటోళ్ళకు ఉండి పెట్టాలా. నాకు ఇద్దరు కూతుళ్ళు అన్ని పెళ్లిళ్ళు పేరంటలు అయిపోయినాయి. ఇంకా దీంట్లో దిగి సేవ చేయాలా భార్య భర్తలమని చేస్తున్నాం. ఎంతమంది వచ్చినా గానీ అన్నం లేదనకూడదు. మేము పెట్టదలుచుకున్నాం.
ఒక రో రోజు ఎంతమంది వస్తుంటారమ్మా?
ఒక్కో రోజు పది మంది వస్తారు, ఒక్కో రోజు ఇరవై మంది వస్తారు, ఒక్కో రోజు నలభై మంది వస్తారు, ఒక్కో రోజు సుమారు సుమారే దిగుతాయి.
చాలా మంది అంటుంటారమ్మా శ్రీశైలం వెళ్ళే వాళ్ళు చాలా మంది ఇక్కడ దేవుణ్ణి దర్శించుకొని వెళ్తారు.
మొత్తం పాదయాత్ర మొత్తం ఇక్కడ వచ్చినాకనే అక్కడ శ్రీశైలం పోయేది, అన్నం భోంచేసుకుని. ఇక్కడ శ్రీశైలం పోయేటోళ్ళు కర్ణాటక వాళ్ళు పాదయాత్ర చేసుకుంటా ఇక్కడ వచ్చిన జనాల కల్లా శ్రీశైలం పోతా భోంచేసుకుని పోతారు. ఇది బాగా నడిచంటారు కాబట్టి మేము ఆసరించి నాయన పుణ్యం అంట పెడుతున్నాం. ఇది బిచ్చ వాయనిచ్చిన బిచ్చనే ఇది పెట్టారు.
ఎవరైనా సహాయం అందిస్తుంటారమ్మా మీకు ఇంకా?
అందిస్తారు రైతులు, అందిస్తారు, పెట్ట
అంటే చాలా మంది కాసిరెడ్డి నాయన నమ్ముకుంటే అన్ని జరుగుతాయని అంటారు, నిజమేనా?
అన్ని నిజమే జరుగుతాయి. ఆయన నమ్ముకొని ఆయన సేవలు చేసిన వాళ్ళకు ఏమి తక్కువ కాదు.
అంటే మీకు అలాంటిది ఏదైనా జరిగిందమ్మా నిజంగా?
మాకు జరిగింది, మాకు అన్ని బాగానే చూసినాడని మేము ఆ ప్రేమతో ఆయన మీద అభిమానంతో అవధూతని పెట్టగలుగుతున్నాం.
అంటే ఏ విధంగా మంచి జరిగిందంటారు అప్పుడే?
మా అప్పులు మా సప్పులు అన్ని ఉన్నాయి, మేము నష్టపోయినాం. ఆయన్ను కొలిసినాక మాకు భారీగా గుణం వచ్చింది, పెట్టాలని చేయదలుచుకున్నాం. మా అన్ని నెరవేక అంతా నష్టపోయినది. ఆయన్ను కొలుచుకున్నాకనే మాకు అవధూతను ఆయన్ని పెట్టినాకనే ఇదల్లా మాకు కలిగినందుకు మేము పెడుతున్నాం ఆయన మీద అభిమానంతో. ఆయన ఏదైనా మర్చిపోకుండా బిచ్చ పెట్టమన్నాడు. చిన్న కాడికి నరులు ఇచ్చిన కాడికి మీరు పెట్టండి అని అన్నాడు. మీ అంట ఉంటా అన్నాడు. ఆయన్ని చూసి మేము పెట్టుకుంటున్నాం అంతే. ఎప్పుడు వచ్చినా గాని పెట్టగలుగుతాం బిచ్చ మాత్రం. సహకరిస్తున్నాం. ఎవరైనా మీరు దాతలుంటే సహకరించవచ్చు. పదహైదేళ్ల నుంచి ఈ ashram నడుస్తుంది, మీరు ఎవరైనా సహకరించచ్చు. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది.
అంటే అమ్మ ఇచ్చేవాళ్ళు ఏదైనా ఇవ్వచ్చు, బియ్యం కానీ అలాంటివి.
ఏదైనా మీ బుద్ధి పుట్టింది, మీకు శక్తి ఉన్నది ఇచ్చిపోవచ్చు. ashram తరపున ఆయనకు వండి పెట్టగలుగుతాం, చేయగలుగుతున్నాం సేవ.